Hi all, welcome to my YouTube channel. So ఈరోజు మనం ఈ వీడియోలో augustmonth మీకు ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. అండ్ అన్ని ఆస్పెక్ట్స్లోనూ హెల్త్, కెరీర్ ఎలా ఉండబోతుంది, అండ్ మీ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది, అండ్ మీకున్న బ్లెస్సింగ్స్ ఏంటి, మీకు ఉన్న బ్లాకేజెస్ ఏంటి, అండ్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మీరు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే మొత్తం క్లియర్గా తెలుసుకుందాము. అండ్ నేను ఇక్కడ ఈ వీడియోలో august 15th వరకు ఒక పార్ట్ లాగా, august 15 నుంచి 31st వరకు ఒక పార్ట్ లాగా చేద్దాము అన్నట్టు అనుకుంటున్నాను. అంటే ఆబ్వియస్లీ మనం ఇప్పుడు ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అన్నట్టు చూస్తాము కదా, సో అలా చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే అలా అయితే కొంచెం క్లారిటీగా తెలుస్తుంది అని చెప్పేసి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో నేను నా mail ID and Instagram ID ఇచ్చాను. మెయిల్ అయినా చేయొచ్చు అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడిలో మెసేజ్ అన్నా చేయొచ్చు. అండ్ అఫ్ కోర్స్ మీకు నా సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలుసు, నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసినట్టు ప్రైస్ అయితే august 31 వరకు పర్సనల్ రీడింగ్ ప్రైజెస్ అయితే తగ్గించాను. యూటిలైజ్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళైతే యూటిలైజ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్దాం. సో ఈ కార్డ్ అదంతా కదే ఫ్లిప్ అయింది. ఆపర్చునిటీ. ఓకే, ఫస్ట్ 15 డేస్ మీకు ఆపర్చునిటీ వచ్చింది. సో నెక్స్ట్ 15 డేస్ ఏమొస్తుందో చూద్దాము. Recovery, nice. So first 15 days వరకు మీకు ఆపర్చునిటీ వచ్చింది. అండ్ సెకండ్ హాఫ్ 15 తర్వాత నుంచి 31st వరకు అయితే రికవరీ వచ్చింది. And bottom of the deck forgiveness వచ్చింది. సో ఈ మంత్లో ఇది కూడా కన్సిడర్ చేయొచ్చు మనం ఎనర్జీ. సో ఇంకా క్లారిటీగా చూద్దాము, tarot డెక్ నుంచి చూద్దాము ఏమేం జరుగుతాయి మీకు ఆగస్ట్లో అని చెప్పేసి. సో ఫస్ట్ హాఫ్ ఎలా ఉందైతే చూద్దాము.
సో ఇక్కడ August 15th వరకు మీకు కెరీర్ రిలేటెడ్ చాలా మంచిగా ఉంది. అండ్ హెల్త్ రిలేటెడ్కి వచ్చేసరికల్లా మీరు కొంచెం రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అండ్ not only that, me surroundings అయితే కొంచెం అబ్జర్వ్ చేసి మీరు యాక్షన్ తీసుకోవడం బెస్ట్ అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇది దీనికి రెజొనేట్ అవుతుంది ఆపర్చునిటీకి. చూసారు కదా, ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి మీకు. బట్ కాకపోతే ఏంటంటే ఈ ఆపర్చునిటీస్ వైజ్గా యూటిలైజ్ చేసుకోండి అన్నట్టయితే ఈ ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే చారియట్ కార్డ్ని చూస్తున్నారు కదా, మాకు ఈక్వల్ బ్యాలెన్స్ అనేది అయితే ఉంటుంది. సో బ్యాలెన్సింగ్గా ఉంటారు, మీ చేతుల్లో కొంచెం లైక్ మీకు పవర్ ఉంటుంది, మీరు చేయాలి అని అనుకున్నవి కంప్లీట్ చేస్తారు. అండ్ not only that, మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఏదైనా వర్క్ చేయాలి అని అనుకుంటే మాత్రం అది పక్క కంప్లీట్ చేస్తారు, అందులో అయితే నో డౌట్. బట్ ఏంటంటే కొంచెం హెల్త్ విషయంలో అయితే కొంచెం రెస్ట్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. మరీ ఎక్కువ ప్రొఫెషనల్ లైఫ్కే బ్యాలెన్స్ లేకుండా ఉండడం అయితే చేయకండి అన్నట్టయితే చూపిస్తుంది. ఓన్లీ ప్రొఫెషనల్ లైఫే కాదు, కొంచెం మీ హెల్త్ గురించి కూడా కేర్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ రిలేషన్షిప్ విషయంలోకి వచ్చేసరికల్లా పాజిటివ్గానే ఉంది, కాకపోతే మీ సరౌండింగ్స్ అయితే కొంచెం చూసుకొని ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే బ్యాక్ స్టాప్ చేసేవాళ్ళు కొంచెం ఉండొచ్చు అన్నట్టయితే అనిపిస్తుంది. అంటే ఎలా అంటే ఆగస్ట్లో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి పర్సన్స్ తోటి. అంటే అందరితోటి కేర్ఫుల్గానే ఉండాలి, అందరు నెగిటివ్ పర్సనే, అందరు మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేస్తారు అని చెప్పేసి అయితే నేను చెప్పట్లేదు. బట్ కొంచెం జాగ్రత్తగా ఉండడం అయితే కరెక్టే కదా. సో అదే అయితే చూపిస్తుంది, కొంచెం కేర్ఫుల్గా ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇంకా చూద్దాము, ఇంకా ఫస్ట్ హాఫ్లో ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి అయితే చూద్దాము, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అయితే చూద్దాము. సో ఓకే, సో ఏం చూపిస్తుందంటే ఇక్కడ మీరు ఇందాక చెప్పాను కదా బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి, సో అదే చూపిస్తుంది. మీ హెల్త్కి మీ కెరీర్కి బ్యాలెన్స్ అయితే పక్కా ఉండాలి అన్నట్టయితే చూపిస్తుంది. వైల్ కమింగ్ టు రిలేషన్షిప్ కూడా if in case మీరు ఏదైనా స్ట్రక్ అయ్యి ఉంటే డెసిషన్ తీసుకోలేక, లేక if in case ఎవరైనా ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అనుకోండి రిలేషన్లో, ఫ్యామిలీనా లేకపోతే లవ్ చేసిన పర్సనా అన్నట్టు మీరు కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంటుందన్నట్టయితే చూపిస్తుంది. If in case me person గురించి మీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే.
అండ్ కెరీర్ విషయంకి వచ్చేసరికి అంతా కెరీర్ అయితే మంచిగానే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. అన్నీ అదే లైక్ మీకు సపోర్టివ్గానే ఉంది కెరీర్ రిలేటెడ్ అయితే. బట్ ఏంటంటే ఒక హెల్త్ విషయంలో మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది. ఆబ్వియస్లీ 8 అంటే నెంబర్ కొంచెం హెల్త్ రిలేటెడ్గా మనం అయితే జాగ్రత్తలు తీసుకోవాల్సింది అయితే ఎంతైనా ఉంది. ఎందుకు అంటే ఇది 8 శనిదేవ్ నెంబరు. సో మనం ఎంత కష్టపడితే అంత ఫలితం అయితే ఇస్తాడు. బట్ ఏంటంటే హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకు అని అంటే కెరీర్ రిలేటెడ్ ఇంకా వేరే వర్క్స్లో అన్నింటిలోనూ మనం ఏ ఎఫర్ట్స్ పెడితే ఆ ఎఫర్ట్స్కి రిజల్ట్ అయితే వస్తుంది మనకు. బట్ హెల్త్ విషయంలో కూడా మీరు అలానే ఎఫర్ట్స్ పెట్టాలి అన్నట్టయితే చూపిస్తుంది అనమాట. అంటే కొంచెం హెల్త్ కేర్ తీసుకోవడము, ఫుడ్ మీద లైక్ ఫుడ్ తీసుకునే ఫుడ్లో మీరు కొంచెం కేర్ తీసుకోవడము, మంచి ఫుడ్ని తీసుకోవడం అని చెప్పేసి, సో ఇలాంటివన్నీ ఉన్నాయి. అండ్ మీకు ఇంకా చెప్పాలంటే లైక్ ఒక ఏమంటారు ఒక ప్యాషనెట్ ఎనర్జీ తోటి మీరు వర్క్ రిలేటెడ్ కానీ రిలేషన్షిప్ రిలేటెడ్ కానీ అన్నీ చేస్తారు. విక్టరీ కూడా ఉంది. అంటే ఇంకా మీరు కొంచెం ఈ మంత్లో కొంచెం ఎక్కువ కష్టపడతారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అది వర్క్ రిలేటెడ్ అని చెప్పేసి క్లియర్గా చూపిస్తుంది మనీ రిలేటెడ్ థింగ్స్ గురించి. సో కెరీర్ రిలేటెడ్ మీరు కొంచెం ఎక్కువ కష్టపడతారు. ఆ కష్టపడడంలో తప్పులేదు. బట్ కాకపోతే ఆ కష్టపడే టైంలో మీ హెల్త్ కూడా చూసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. మీకు పక్కా విక్టరీ అయితే ఉంది. రిలేషన్షిప్ విషయంలో కూడా బాగుంది. ఒక ప్యాషనెట్ మూవ్ అనేది ఉంటుంది మీకు రిలేషన్లో, అంత మంచిగానే ఉంది. బట్ బ్లాకేజెస్ ఏంటి ఇక్కడ సజెషన్ ఏంటి అని అంటే ఓన్లీ హెల్త్ రిలేటెడ్ కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్నట్టే చూపిస్తుంది. అండ్ ఇంకొకటి ఆపర్చునిటీస్ వచ్చినాయి కదా మీకు, ఆపర్చునిటీస్ చూస్ చేసుకునే టైంలో వైజ్గా చూస్ చేసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ పర్సన్స్ని ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి అన్నట్టయితే చూపిస్తుంది. So be careful. అంటే అందరినీ నమ్మకూడదు అని చెప్పేసి అయితే నేను చెప్పను. బట్ ఏంటంటే మీకు ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి క్లారిటీగా తెలుసు అని అనుకుంటే మీరు మంచి వాళ్ళు అయితే నమ్మండి. లేదు బ్యాక్ స్టాప్ చేసే పర్సన్స్, టూ ఫేసెస్ పర్సన్స్ ఇలా ఉన్నారు అని అంటే వాళ్ళని కొంచెం నమ్మకుండా ఉండడం బెస్ట్. మీ సీక్రెట్స్ అన్నీ అంత ఈజీగా ఎవరితోటి షేర్ చేసుకోకండి. అండ్ కెరీర్ రిలేటెడ్లో కానీ ఏ దాంట్లోనైనా వచ్చిన ఆపర్చునిటీస్ అయితే యూటిలైజ్ చేసుకోండి, వేస్ట్ అయితే చేయకండి. ఇదేంటంటే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ చూస్తే మీరు ఫుల్ మూన్ వీడియో చేశాను కదా, దాంట్లో లియో సీజన్ వచ్చిందని చెప్పాను కదా. సో ఇది వర్క్ చేయాల్సిన టైం అనమాట. సో ఇక్కడ కూడా అంత ఫైరీ ఎనర్జీ కనిపిస్తుంది వీడియోలో మీరు చూస్తున్నారు కదా, మొత్తం red colour, red colour fiery energy అంతా కనిపిస్తుంది. సో కష్టపడతారు, దానికి తగ్గట్టు ఫలితం అయితే వస్తుంది, అందులో డౌట్ అయితే లేదు. అండ్ మీరైతే కొంచెం ఇది కేర్ఫుల్గా మీ చుట్టుపక్కల ఉన్న పర్సన్స్ విషయంలో అయితే ఉండండి. అండ్ ఆపర్చునిటీస్ని వైజ్గా చూస్ చేసుకోండి. అండ్ హెల్త్ గురించి కొంచెం కేర్ తీసుకోండి. ఇంతే ఫస్ట్ 15 డేస్ ఇలా ఉంది. పెద్ద డిఫికల్టీస్ అయితే ఏం లేవండి నాకు ఇక్కడ కనిపిస్తున్న దాంట్లో. ఓన్లీ హెల్త్ కేర్ తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. అండ్ పర్సన్స్ని అంత ఈజీగా ఎవరిని నమ్మకండి.
ఓకే, సో నెక్స్ట్ హాఫ్ ఎలా ఉంటుంది అనేది అయితే చూద్దాం. సో august 16th నుంచి august 31 వరకు ఈ సెకండ్ హాఫ్ మీకు ఎలా ఉంటుంది అనేది అయితే చూద్దాము. ఓకే, సో సెకండ్ హాఫ్ ఎలా ఉంటుంది అంటే, వావ్, సెకండ్ హాఫ్ చాలా చాలా పాజిటివ్గా కనిపిస్తుంది. సో నేను చెప్పాను కదా, ఫస్ట్లో మీరు లైక్ ఫస్ట్ హాఫ్లో మీరు కొంచెం కష్టపడతారు, ఎక్కువగా ఆపర్చునిటీస్ యూటిలైజ్ చేసుకుంటారు అని చెప్పేసి. సో ఆబ్వియస్లీ ఫస్ట్ హాఫ్లో మీరు అంత కష్టపడినప్పుడు అది రిజల్ట్ అయితే పక్కా సెకండ్ హాఫ్లో వస్తుంది కదా. సో ఇదైతే నాకు అది చూపిస్తుంది. సెకండ్ హాఫ్లో మీరు ఏవైనా పాజిటివ్ లైక్ పాస్ట్ థింగ్స్ నుంచి, ఇంకా హెల్త్ గురించి కూడా కేర్ తీసుకోండి అని చెప్పాను కదా, వాటి నుంచి రికవరీ అవ్వడము, పాస్ట్ వూండ్స్ ఏమైనా ఉంటే, చైల్డ్హుడ్ వూండ్స్ ఏమైనా ఉంటే అవన్నీ రికవరీ అవ్వడము, వాటి నుంచి హెల్త్ గురించి కూడా మీరు కేర్ తీసుకోవడం వల్ల హెల్త్ రికవరీ అవ్వడం, సో ఇవన్నీ చూపిస్తుంది. అంతేకాదండి, ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ ఆబ్వియస్లీ ఫస్ట్ హాఫ్లో మీరు కష్టపడ్డారు కాబట్టి ఫినాన్షియల్ రిలేటెడ్ కూడా మీకు చాలా మంచిగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఏదనుకుంటే అది మేనిఫెస్ట్ చేసే పవర్ కూడా ఉంటుంది. సో బీ కేర్ఫుల్, నెగిటివ్గా అయితే థింక్ చేయకండి. ఎందుకు అని అంటే ఇది యాక్చువల్లీ చెప్పాలంటే మేనిఫెస్టేషన్ టైంకి కూడా మంచి టైం యాక్చువల్లీ. సో అందుకే చెప్తున్నాను. సో నెగిటివ్గా అయితే అస్సలు ఆలోచించకండి. అండ్ మీ గురించి పాజిటివ్గా మాత్రమే ఆలోచించండి. మీ గురించి అనే కాదు, వేరే వాళ్ళ గురించి కూడా మీరు నెగిటివ్గా ఆలోచించకండి. ఓకే, మీరు మీకు if in case వాళ్ళు ఏమైనా చెడు చేశారు అని చెప్పేసి క్లారిటీ ఉన్నా ఏదైనా కూడా వదిలేసేయండి. వాళ్ళ గురించి ఎవ్వరి గురించి నెగిటివ్గా ఆలోచించకండి. మీ గురించి నెగిటివ్గా ఆలోచించకండి, వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా ఆలోచించకండి. ఓన్లీ మీ గురించి మీరు పాజిటివ్గా ఆలోచించండి. వేరే వాళ్ళ గురించి అయితే అస్సలు ఆలోచించకండి. ఇప్పుడు లైక్ ఎలా అంటే ఈ టైం చాలా పాజిటివ్ టైం అనమాట. మీరు మేబీ తెలియకుండా మాట్లాడిన మాటలు నిజమయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఒక్కొక్కసారి. సో అందుకే ఓన్లీ పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ థాట్స్ పెట్టుకోండి. If in case మీకు కుదిరితే మెడిటేషన్ కూడా చేయండి. మెడిటేషన్ చేయడం వల్ల మన బ్రెయిన్ కామ్ అయిపోతుంది అండ్ మన హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఏమైనా వూండ్స్ ఉన్నాయి, చైల్డ్హుడ్ వూండ్స్ కానీ ఇంకా లైక్ ట్రామాస్ ఇవన్నీ కూడా మీరు ఫేస్ చేశారు అని అంటే వాటి నుంచి రిలీఫ్ అయితే దొరుకుతుంది. సో హెల్త్ పరంగా కానీ మెంటల్ స్ట్రెస్ కానీ అన్నీ అయితే రెడ్యూస్ అవుతాయి. కుదిరితే మెడిటేషన్ చేయండి డైలీ ఒక 10 మినిట్స్. అంత చేయలేము స్టార్టింగ్లో లైక్ ఉన్నాము అని అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అయితే మెడిటేషన్ అయితే చేయండి. లైక్ మెడిటేషన్లో మీరు ఇంకా ఓం అనే మంత్రం అయితే చెప్తే ఇంకా మంచిగా ఉంటుంది. లేదు మాకు అలాంటివన్నీ ఏం లేవు అని నార్మల్గా మెడిటేషన్ చేస్తామని అనుకుంటే ఓన్లీ మీరు కాన్సన్ట్రేషన్ మనం యాక్చువల్లీ మెడిటేషన్లో చేస్తాం కదా, కాన్సన్ట్రేషన్ మన బ్రీత్ మీద పెట్టేసి, సో అదైనా చేయొచ్చు. సో ఏదైనా ప్రాసెస్ మీ ఇష్టము, ఏదైనా ఒక మంత్రం జపిస్తూ అయినా చేయొచ్చు. లేదు అని అనుకుంటే మీరు నార్మల్గా అయినా మెడిటేషన్ చేయొచ్చు. చేస్తే కొంచెం మంచిగా హీల్ అవుతారు అన్నట్టయితే చూపిస్తుంది. మీరైతే పక్కా 16th నుండి 31st వరకు, august 31st వరకు అయితే చాలా మంచిగా ఉంటుంది. ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేస్తారు, మీరు అనుకున్నట్టు హ్యాపీగా ఉంటారు. ఆబ్వియస్లీ గ్రోత్ ఉంటుంది మీ కెరీర్ విషయంలోను, రిలేషన్షిప్ విషయంలో. ఇంకా ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేస్తారు అంటే obviously if in case family persons అయితే, అంటే మ్యారీడ్ పర్సన్స్ అయితే వాళ్ళ ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేస్తారు. లేదు రిలేషన్లో ఉన్న వాళ్ళు అంటే వాళ్ళ పర్సన్ తోటి టైం స్పెండ్ చేస్తారు. ఆబ్వియస్లీ మీకు రిలేషన్ అయితే మంచిగా ఉన్నట్టే కదా ఇంకా. సో రిలేషన్ మంచిగా ఉంది అండ్ ఇంకా ఫినాన్షియల్గా కూడా మంచిగా ఉంది. మీరు అన్ని చేసే పనులలో విక్టరీ దొరుకుతుంది, అన్నీ మంచిగానే ఉన్నాయి. అండ్ హెల్త్ కూడా రికవరీ అవుతుంది. ఫస్ట్ హాఫ్లో లాగా కాదు, ఫస్ట్ హాఫ్లో కొంచెం కేర్ తీసుకోవాలి మీరు. ఫస్ట్ హాఫ్లో కొంచెం కేర్ తీసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా సెకండ్ హాఫ్లో మీ హెల్త్ అనేది చాలా మంచిగా అవుతుంది. సో ఇంకా చూద్దాము ఈ సెకండ్ హాఫ్లో మీకు ఇంకా ఏమున్నాయి అని చెప్పేసి అయితే చూద్దాము ఆగస్ట్లో. సెకండ్ హాఫ్లో ఏం చూపిస్తుందంటే మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి అన్నట్టయితే చూపిస్తుంది. మేబీ మీరు ఏమన్నా విషయంలో కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అది దేని రిలేటెడ్ అయినా కానివ్వండి, కెరీర్ రిలేటెడ్ అయినా కానీ, ఆపర్చునిటీస్ రిలేటెడ్ కెరీర్ గురించి అయినా కానివ్వండి, లేదనుకుంటే ఏదైనా డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నా ఏదైనా కానీ మేబీ 2 వేస్ మీ ముందు ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అందులో మీరు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. కన్ఫ్యూజ్ అవ్వకండి. లైక్ మీకు ఇందాక చెప్పాను కదా మెడిటేషన్ చేస్తే మంచిది అని చెప్పేసి, సో మెడిటేషన్ చెయ్యండి. మీ గట్స్ని, మీ ఇన్నర్ వాయిస్ని అయితే మీరు ట్రస్ట్ చేయండి. మీ ఇన్నర్ వాయిస్ మీకు ఏం చెప్తుంది అంటే అదే చేయండి. ఓకే, సో వేరే వాళ్ళ హెల్ప్ అయితే తీసుకోవచ్చు కానీ బట్ ఇక్కడ వేరే వాళ్ళ హెల్ప్ కంటే కూడా మీ ఇన్నర్ వాయిస్ని మీరు నమ్మడం కరెక్ట్ అన్నట్టయితే చూపిస్తుంది. ఎందుకనంటే మెడిటేషన్ చేస్తున్నప్పుడు మన ఇన్నర్ సెల్ఫ్ మనకి ఏం చెప్తుంది అంటే అది డివైన్ మనకు ఏం చేస్తే మంచిది అంటే అది చెప్తుందనమాట. సో అందుకనే మీ ఇన్నర్ వాయిస్ని అయితే మీరు నమ్మండి. మీ ఇన్నర్ వాయిస్ మీకు ఏం చెప్తే అది చేయండి, డివైన్ మీద వదిలేయండి. అండ్ పాజిటివ్గా ఉంటుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో నాకు ఇక్కడ సెకండ్ హాఫ్లో అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. బట్ ఏంటంటే మీరు if in case ఏమైనా డెసిషన్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తే మాత్రం కన్ఫ్యూజ్ అవ్వకండి అని అయితే చూపిస్తుంది. ఇది అందరికీ రెజొనేట్ అవ్వకపోవచ్చు. అంటే నాకేం చూపిస్తుందంటే ఇక్కడ ఏమనిపిస్తుందంటే చాలామందికి ఈ సిచ్యువేషన్ రాకపోవచ్చు, కొంతమందికి ఈ సిచ్యువేషన్ రెజొనేట్ అవుతుంది, అందరికీ కాదు ఈ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ అనేది. సో కన్ఫ్యూజన్ మీరు ఉంది అని అనుకున్నప్పుడు మీ ఇన్నర్ వాయిస్ని ట్రస్ట్ చేయండి, మీ గట్స్ని మీరు ట్రస్ట్ చేసి డెసిషన్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది.
అండ్ చాలా రేర్గా ఇక్కడ రేర్గా రెజినేట్ అవుతుంది ఈ మెసేజ్ అయితే. చుట్టుపక్కల వాళ్ళని చూసుకోండి అని చెప్పేసి చెప్పాను కదా ఇందాక ఫస్ట్ హాఫ్లో. సో సెకండ్ హాఫ్లో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. బట్ ఇక్కడ మీరు ఒకే సైడే ఆలోచించకండి అన్నట్టయితే చూపిస్తుంది. ఆబ్వియస్లీ మొత్తం సేమ్ ఇంకా కన్ఫ్యూజన్లో ఉండి ఒకే సైడ్ అయితే ఒకే దాని మీద ట్రస్ట్ చేసి అదే అయితే బ్లైండ్గా ఫాలో అవ్వకండి. సో మొత్తం ఆస్పెక్ట్స్ అన్నీ లైక్ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మొత్తం అన్నీ క్లియర్గా చూసిన తర్వాత దాని తర్వాత డెసిషన్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. సో కంప్లీట్గా మీకు august month అయితే ఫస్ట్ హాఫ్లో మొత్తం మీరు ఎఫర్ట్స్ పెట్టాలి అండ్ మీరు కొంచెం ఎక్కువ కష్టపడతారు. దాంట్లో మీరు కొంచెం హెల్త్ గురించి కేర్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. సెకండ్ హాఫ్లో మీరు పడ్డ కష్టానికి మీరు ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేస్తారు, హెల్త్ రికవరీ అవుతుంది, అన్నీ ఉంది. కుదిరితే మెడిటేషన్ చేయండి అండ్ స్పిరిచువల్గా గ్రోత్ అవ్వడానికి ట్రై చేయండి. ఈ august మంత్లో చాలా మంచి టైము. అండ్ ఓన్లీ పాజిటివ్గా ఆలోచించండి. మేనిఫెస్టేషన్, మీ థాట్స్ మేనిఫెస్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో పాజిటివ్గా ఉండండి. అండ్ if in case ఏదన్నా కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ వస్తే 2 వేస్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలి, 2 డెసిషన్స్లో I mean 2 ఆప్షన్స్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలని అనుకున్నప్పుడు మాత్రం కొంచెం వైజ్గా టైం తీసుకొని డెసిషన్ తీసుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. సో ఇంకా మొత్తం అంతా ఫైర్ ఎనర్జీ కనిపిస్తుంది. సో మీరు యాక్షన్స్ తీసుకుంటారు ఈ మంత్లో. ఆబ్వియస్లీ లియో సీజన్ కాబట్టి ఫైర్ ఎనర్జీ అయితే ఉంటుంది. సో ఒక ప్యాషన్ అనేది ఉంటుంది మీ వర్క్లో కానీ మీ రిలేషన్లో కానీ అన్నిట్లోనూ, కెరీర్ విషయంలో కానీ మనీ ఎర్న్ చేయాలి అనే ఒక ప్యాషను అన్నీ అయితే అన్నిట్లోనూ ప్యాషన్ అయితే కనిపిస్తుంది. నాకు అంత పాజిటివ్ ఎనర్జీనే కనిపిస్తుంది. కానీ ఒక్కటి మాత్రం కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ నుంచి అయితే మాత్రం ఆ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాత్రం డెసిషన్ తీసుకోవాలి ఏదో ఒకటి అన్నట్టు అన్న టైంలో మాత్రం కొంచెం వైజ్గా డెసిషన్ తీసుకోండి, అదొకటే ఉంది. బ్లాకేజెస్ కూడా ఇక్కడ నాకేం కనిపించట్లేదు, అదొకటే ఉంది. అండ్ మెయిన్గా ఏంటంటే పర్సన్స్ని అంత ఈజీగా నమ్మకండి, అంతకంటే ఏం లేవు బ్లాకేజెస్. సో హెల్త్ విషయంలో కొంచెం కేర్ తీసుకోండి, మెడిటేషన్ చేయండి, అంతే. సో ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు august month ఎలా ఉండబోతుంది అనేది మీకు ముందే తెలిసింది కాబట్టి దీన్ని బేస్ చేసుకొని సజెషన్స్ ప్రకారం అయితే మీరు నడుచుకొని august మంత్లో మంచి రిజల్ట్స్ అయితే చూడండి. మీకు వీడియో ఎలా అనిపించింది అనేసి నాకు కమెంట్ అయితే పక్కా చేయండి. అండ్ నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.